హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Ramayana మహాకావ్యానికి మన భారతదేశంలో ఎంతటి ఎంతటి ఆదరణ ఉందో మనందరికీ తెలుసు. శ్రీరాముని మహాచరిత్రని చదివిన, విన్న, సినిమా రూపంలో చూసిన మనం ఎంత పులకించిపోతామో, హిందువులందరికీ శ్రీరాముడు ఆరాధ్య దైవం. ఆ రామాయణ కావ్యాన్ని సినిమా రూపంలో తీసిన, నాటకంగా వేసిన జనాలు ఎప్పుడూ ఆదరిస్తారు. కొన్నిసార్లు డైరెక్టర్స్ సినిమాని చిత్రీకరించడంలో ఫెయిల్ అయినా ప్రజలు మాత్రం ఏ రోజు ఆ చిత్రాన్ని చూడడం మాత్రం మిస్ అవ్వలేదు. విమర్శించినా సరే రామాయణాన్ని రామాయణ మహాకావ్యాన్ని సినిమాగా తీస్తున్నారంటే చాలామంది అభినందిస్తారు. మరి భారతదేశంలోనే ఒక సినిమాగానో, నాటకంగానో, సీరియల్గానో తీస్తే మనం ఎంతలా పులకించిపోతాం? హిందువులందరికీ ఆ విషయం తెలుసు. అయితే పాకిస్తాన్ గడ్డ మీద పాకిస్తాన్లో రామాయణ మహాకావ్యాన్ని నాటకంగా వేశారు అంటే నమ్మశక్యంగా ఉంది. మొదటిసారి పాకిస్తానీల్ని అప్రిషియేట్ చేయాలనిపిస్తుంది. మన దేశానికి చెందినటువంటి ఈ రామాయణ మహాకావ్యాన్ని పాకిస్తాన్ వాళ్ళు సింధు ప్రావిన్స్ కరాచీలో నాటకంగా వేశారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో నటించిన నటీనటులు అందరూ పాకిస్తాన్ వాళ్ళే. అద్భుతంగా స్టోరీని ఎక్కడ అంటే ఏదైతే రామాయణ మహాకావ్యం ఆ ఘట్టాలు ఏవైతే ఉన్నాయో, ఆ కథ, ఆ చరిత్ర ఏదైతే ఉందో దాన్ని ఎక్కడా మార్చకుండా, తప్పుగా వక్రీకరించి చూపించే ప్రయత్నం చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా రామాయణాన్ని చిత్రీకరించి అందరి మన్ననలు పొందారు. అయితే ఈ రామాయణ ఈ రామాయణ మహాకావ్యాన్ని నాటికగా రచించే ముందు ఎవరైనా వార్నింగ్ ఇస్తారేమో అని వాళ్ళు ఎప్పుడూ భయపడలేదంట, బెదిరింపులకి లొంగలేదట. యోగేశ్వర్ కరారే, రానా కజ్మా అనే ఇద్దరు కలిసి మౌజీ అనే ఒక నాటక బృందాన్ని స్థాపించారు. వాళ్ళు అందులో కొంతమందిని సభ్యులుగా చేర్చుకొని వాళ్ళకి నాటకాల గురించి యాక్టింగ్ నేర్పుతూ, ట్రైనింగ్ ఇస్తూ, ఇలాంటి నాటికలు వేస్తూ గత నెలలో కూడా ఈ రామాయణ నాటికను వేశారు. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ప్రదర్శించడం జరిగింది. యావత్ భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్న హిందువులంతా ఈ విషయం చూసిన తర్వాత పాకిస్తానీల మీద సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ నాటకం వేసింది ఒక యాక్టర్స్, రంగస్థలం నటులు. కానీ ఆ విషయం విన్న తర్వాత మనందరికీ వాళ్ళ మీద కొద్దిగా మామూలుగా అయితే పీకల్లో పగ ఉంటుంది, కానీ ఈ విషయం విన్న తర్వాత ఎంతో కొంత అభిమానం ఏర్పడక తప్పదు. ఎందుకంటే మనం ఇండియన్స్ అంతా ఒక రకంగా అయితే ఠాగూర్ సినిమాలో చెప్పినట్టుగా మన వాళ్ళంతా మనమంతా ఎమోషనల్ ఫూల్స్. ఎందుకంటే శత్రువు అయినా సరే మనల్ని అభిమానించిన, మనకు సాయం చేసిన వాళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. మరి ఈ రామాయణ మహాకావ్యాన్ని పాకిస్తాన్లో ఒక నాటక బృందం నాటకంగా వేయడం అంటే సాధారణ విషయం కాదు. హిందూ ఆలయాలని, హిందువుల మీద పాకిస్తానీలు ఏ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డారో మనం అందరం చూసాం. ఈరోజు నేను వాళ్ళని అప్రిషియేట్ చేద్దాం, పొగిడి భుజాలను ఎత్తుకుందామని నేను చెప్పట్లేదు. మన శత్రువులు కూడా మన ఇతిహాస గాథల్ని నాటక రూపంలో చెప్తున్నారంటే భారతదేశ చరిత్ర ఎంత గొప్పది అనేది మనకు అర్థమవుతుంది. కానీ శత్రువులే మన ఇతిహాస గాథల్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తుంటే మన దేశంలో ఉండి మన చరిత్రని, మన ఇతిహాస గాథల్ని, రామాయణ మహాభారతాలని వక్రీకరిస్తూ, జోకులు వేసుకుంటూ, వెటకారం చేస్తూ ఆ రామాయణ మహాభారత గాథల మీద మీమ్స్ చేస్తున్నటువంటి దుర్మార్గులు మన దేశంలోనే ఉన్నారు. అసలు శత్రువులు కూడా మన ఇతిహాస గాథల్ని పొగుడుతుంటే మరి మన దేశంలో ఉన్న వీళ్ళకేమైందో తెలియదు. అంటే మిగిలిన మతాలు కూడా హిందూ మతాన్ని అనుసరించండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. హిందూ మతంలో ఉండి కూడా హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని తప్పుల్ని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తారు. తప్పుల్ని ఎత్తి చూపడం తప్పు కాదు, కానీ ఈ ఉన్నటువంటి ఇతిహాసాలు, ఈ గాథలు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మానవాళి జీవనానికి ఏ విధంగా ఈ ఇతిహాసాలు ఉపయోగపడతాయి అని చెప్పి ఆలోచించాలి. కొంతమంది అనేది ఏంటంటే రాముడు మంచివాడైతే వాలిని చెట్టుచాటు నుంచి ఎందుకు కొట్టాడు, డైరెక్ట్గానే కొట్టొచ్చుగా అని ఇప్పటికీ వేలెత్తి చూపుతూ విమర్శ వేలెత్తి చూపుతూ విమర్శించే వ్యక్తులు ఉన్నారు. కానీ రాముడు వాలిని చెట్టుచాటు నుంచే ఎందుకు కొట్టాడు అని ఆలోచించే వ్యక్తులు లేరు. సరే, పెద్ద పెద్ద వాళ్ళు దానికి సమాధానం చెప్పారు, అది వేరే విషయం అనుకోండి. రా వాలి దుర్మార్గుడు, వాలితో ఎదురుగా తలబడితే మన శక్తి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది, అతనికి మన శక్తి వెళ్ళిపోతుంది. అతన్ని డైరెక్ట్గా కొట్టడం సాధ్యం కాదు కాబట్టి అలాంటి దుర్మార్గుడిని జయించాలంటే చెట్టుచాటు నుంచి కొట్టడం కరెక్ట్ అని చెప్పి రాముడు కొట్టాడు. అలాగే ఇంకా చాలా అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు హిందూ మతంలో ఉన్న ఇతిహాస గాథల గురించి, రామాయణ మహాభారతాల గురించి, శ్రీకృష్ణుడి గురించి, రాముడి గురించి. అలాంటి దుర్మార్గుల గురించి మనం మాట్లాడుకున్న అనవసరంలే కానీ టైం వేస్ట్.
కానీ పాకిస్తాన్లో ఈ నాటకం పాకిస్తానులు ప్ర పాకిస్తానీలు ప్రదర్శించడం మీకెలా అనిపించింది? నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. వీడియో నచ్చితే మరొకరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.